లింగాలపాడు పశు ప్రదర్శన కమిటీ తరఫున వారికి ధన్యవాదములు.
వీడికి పూజ చేశారనుకుంటా.
అన్నీ చేస్తారు.
250 అడుగుల దూరాన్ని 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. త్రినేత్ర, రుద్రనేత్ర. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో ఆఖరి జత. ఈ జతతో ఈ విభాగంలోని ఈ రోజు ప్రదర్శన పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది, 8 మందికి కూడా. రేపు జూనియర్స్ విభాగానికి ఇంకా పెద్ద సైజు బండ, మంచి కాంపిటీషన్. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. త్రినేత్ర, రుద్రనేత్ర. ఈ జతతో ఈ విభాగంలోని ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆ మొబైల్
రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. త్రినేత్ర రుద్రనేత్ర జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బాగా
డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. త్రినేత్ర రుద్రనేత్ర రోహన్ బాబు గారు, హైదరాబాద్. రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. త్రినేత్ర రుద్రనేత్ర.
4 సెకండ్స్ అండి వస్తాయి కదా. ఆగు ఇక్కడే పడిపోతుంది ఇక్కడే. ఒకసారి కూడా ఆగకుండా వచ్చింది ఫుల్గా. అట్లా వేస్తాడు, అందరు అరిచారు కూడా. ఒక రెండు రౌండ్లు వేస్తే 3లోనే ఉండేవి.
త్రినేత్ర రుద్రనేత్ర జత ప్రదర్శనిస్తున్నాయి. రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సౌండ్ తగ్గిమని తగ్గియాలి.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. త్రినేత్ర, రుద్రనేత్ర.
నేను మంచి
రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం.
ఈ పోరగాళ్ళ
త్రినేత్ర, రుద్రనేత్ర. కుడివైపు ఎనపటి గిత్త త్రినేత్ర, దాపటి గిత్త రుద్రనేత్ర. వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దుమ్ము లేపుతున్నాయి. ఆ, ముందే చెప్పాడు ఆయన.
ఆర్ఆర్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. త్రినేత్ర, రుద్రనేత్ర. 10 నిమిషములు ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. ఆర్ఆర్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. త్రినేత్ర రుద్రనేత్ర జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్ఆర్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. త్రినేత్ర రుద్రనేత్ర.
లైవ్ చూద్దాం.
తప్పుకోవాలి మీరు. కోర్టులోకి వచ్చారండి. ఏంటి ఆ కోర్టులోకి వచ్చారండి? పోటీ జరుగుతుంటే వెనక్కుండాలి. ఏంటి కోర్టులోకి వచ్చేసారు? దూరంగా ఉండాలి. మీకే చెప్పేది. ఆర్ఆర్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆర్ఆర్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మీరు అట్లా వెళ్ళొద్దండి.
ఏడా
ఏమండి?
వేరే ఊరు కూడా వస్తారు అంటే ఇక్కడికి. కొంత టైం తర్వాత డిస్టెన్స్ లాస్ట్ చదువుతారు, అటు ఇటు రావాలంట.
ఆర్ఆర్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. త్రినేత్ర రుద్రనేత్ర. అటువైపు పొడుస్తుంది బాబు అది, మీరు దూరంగా ఉండాలి, చాలా ప్రమాదం అయింది, దూరంగా ఉండండి అందరూ.
సైడ్ మన సైడ్ రా.
ఆర్ఆర్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అది
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అబ్బా
ఆర్ఆర్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. త్రినేత్ర రుద్రనేత్ర. 5 నిమిషములో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది.
5 నిమిషాలు వెళ్ళిపోదాం. అర్జెంట్ ఏమన్నా లేదు.
ఆర్ఆర్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. త్రినేత్ర రుద్రనేత్ర.
5 మినిట్స్ అయిపోదామా?
బాబు మీరు దూరంగా ఉండాలని కోర్టులో అందుకే చెప్పేది, ఎరంగా ఉండాలి, చాలా ప్రమాదం.
వాళ్ళు మరి ఆడుకొచ్చారు.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
5 నిమిషాలు
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నది.
కట్టంగా మనం
4 నిమిషములో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఎడెళ్ళామంతా అటే పోండి, ఇందాక వచ్చింది.
బాబు వెనక్కి మీరు.
ఎద్దు పెగులు.
ఓ వెనక్కి పోతున్నాయి అవి.
ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. త్రినేత్ర రుద్రనేత్ర మీకే చెప్పేది. 3 నిమిషంలో ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానం ప్రస్తుతానికి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి 60 అడుగుల దూరాన్ని లాగాలి. రామాకన్నయ్య కోర్టులోకి రామాకన్నయ్య.
అక్కడ వెనక తిరిగినాయిగా.
ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. త్రినేత్ర రుద్రనేత్ర.
థర్డ్ ప్లేస్ అయితే వచ్చింది, సెకండ్ ప్లేస్ కష్టమే.
2 నిమిషంలో ఉన్నది.
ఆ దరికి
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి 60 అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 60 అడుగుల దూరాన్ని లాగితే రెండవ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 60 అడుగుల దూరాన్ని లాగితే రెండవ బహుమతిని కైవసం చేసుకుంటారు. దూరంగా ఉండండి, కోర్టులోకి రావద్దని చెబుతున్నాం మీకే. ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. ఒక్క నిమిషము ఉన్నది బాబు, మీకు చెప్పేది మీకే. అక్కడ వీడియోలు తీసుకుంటా నుంచుంటే కాదు. ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 60 అడుగుల దూరాన్ని లాగితే రెండవ బహుమతిని కైవసం చేసుకుంటారు.
దూరంగా ఉండాలి. 30 సెకండ్లు ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇతరులు ఎవరు వెళ్ళకూడదు, దూరంగా ఉండాలి. 60 అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది. దూరంగా ఉండండి, కోర్టులోకి ఎవరు రావద్దు. బాబా ఎదురుగా తప్పండి మీరు.